ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Karnataka power sharing వివాదం కొనసాగుతుంది. బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో భాగంగా C M సిద్ధరామయ్య, deputy C M డీకే శివకుమార్ మరోసారి సమావేశమయ్యారు. బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కోసం ఉప డీకే శివకుమార్ ఇంటికి వెళ్లారు సీఎం సిద్ధరామయ్య. రెండు వేల ఇరవై మూడులో Karnataka అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపులో కీలక పాత్ర పోషించారు డీకే శివకుమార్. దీంతో ప్రభుత్వం ఏర్పాటు సమయంలో సీఎం పీఠం ఆశించిన సిద్ధరామయ్యకు పదవి కట్టబెట్టింది అధినాయకత్వం. అయితే రెండున్నరేళ్ల సీఎం ఇస్తామని డీకే శివకుమార్కు మాటిచ్చారు కాంగ్రెస్ అగ్రనేతలు. సర్కార్ ఏర్పాటై రెండున్నరేళ్లు పూర్తి కావడంతో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటున్నారు శివకుమార్. సీఎం పదవి వదులుకోవడానికి సిద్ధరామయ్య ఏమాత్రం సిద్ధంగా లేరని తెలుస్తోంది. ఐదేళ్ల పాటు తాను సీఎంగా కొనసాగుతానని ఆయన అంటున్నారు. దీంతో సీఎం మార్పు పంచాయతీ కాంగ్రెస్ అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. చివరికి ఇద్దరు మాట్లాడుకుని తేల్చుకోవాలని శివకుమార్ సిద్ధరామయ్యలకు స్పష్టం చేసిన అధినాయకత్వం. హైకమాండ్ ఆదేశాల మేరకు బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు జరుగుతున్నాయి. ఇటీవల సీఎం ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్కు వెళ్లారు శివకుమార్. అదే రోజు ఆయన ఢిల్లీ వెళ్లాల్సి ఉన్న భేటీ తర్వాత వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు శివకుమార్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కొనసాగుతోంది. మా ప్రతినిధి రాజు జాయిన్ అవుతున్నారు. అధిష్టానం ఏమనుకుంటోంది? ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ల ఫలితం ఏ విధంగా ఉండబోతుంది? ఏమైనా ఉపయోగం ఉండే అవకాశం ఉందో లేదో తెలుసుకుందాం. రాజు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఏదో ఒక సమస్య ఎప్పుడు కనపడుతూ ఉంటుంది. ఈరోజు కర్ణాటకలో అంటే గత కొద్ది కాలంగా Karnataka రాజకీయాలు చూస్తున్నాం. డీకే శివకుమార్ తనకు రావాల్సినటువంటి షేర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఆయన సీఎం పదవిలో. ఇప్పటి వరకు ఆయన ఎలాంటి అంటే బహిరంగంగా ఎలాంటి రచ్చ చేయనప్పటికీ వ్యవహారం ముదిరే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతోంది. ఏంటి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తర్వాత కొలిక్కొచ్చే అవకాశం కనపడుతోందా? అధిష్టానం దీన్ని ఎట్లా చూస్తోంది?
ఎస్, మొదట చక్రి, ఏ విధంగానైతే కర్ణాటకలో ఉన్నటువంటి ఈ పవర్ షేరింగ్ అంశం, అంటే ముఖ్యమంత్రి పదవిలో సిద్ధరామయ్య కొనసాగుతారా లేదంటే డీకే శివకుమార్కు ముఖ్యమంత్రి పదవి ఇస్తారనే అంశం పూర్తిగా కూడా హైకమాండ్ పరిధిలోది. అంటే హైకమాండ్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గేలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అయినప్పటికీ కూడా ఈ కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు రెండు వర్గాలుగా చీరిపోయి గత వారం పది రోజులుగా చేస్తున్నటువంటి వాళ్ళ కామెంట్స్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే దిశగా కూడా వెళ్ళిపోయాయి. ఏకంగా బీజేపీ మేము ప్రస్తుతం ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వం పైన అవిశ్వాస తీర్మానం కూడా పెడతామన్నటువంటి ఆలోచనకు వచ్చేసింది. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ హైకమాండ్ అప్రమత్తమైంది. అంటే ఈ పవర్ షేరింగ్ అంశం అనేది మా చేతిలో ఉంది, ఆ నిర్ణయం మేమే తీసుకుంటాము. సో మొదట మీరిద్దరూ కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో కలిసి ఉన్నటువంటి అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తమ మంత్రులకు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక వెన్నుదన్నుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు పార్టీని కూడా బలోపేతం చేయాలి. సో ఇద్దరు ఈ విధంగా పవర్ షేరింగ్ కోసం రోడ్డున పడితే ఖచ్చితంగా ఇది మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని చెప్పి హైకమాండ్ మందలించింది. అందులో భాగంగానే అటు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు డీకే శివకుమార్లు ఇద్దరికి కూడా ఫోన్లు చేసి మొదట బ్రేక్ఫాస్ట్ మీటింగ్తో ఒకటవ్వండి అనే విషయం స్పష్టం చేయడంతో గత శనివారం సీఎం సిద్ధరామయ్య నివాసంలో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ జరిగింది. సో ఆ తర్వాత కీలక అంశాలపైన ఇద్దరు కూడా జాయింట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో మేము కలిసే ఉన్నాము, మా మధ్య ఎటువంటి విభేదాలు లేవు, పైగా మీడియా వాళ్ళు మరోవైపు బీజేపీ పార్టీ మాత్రమే ఈ విభేదాలు సృష్టిస్తున్నాయి అంటూనే మరోవైపు రానున్నటువంటి రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలతో పాటు త్వరలో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికలకు కూడా మేము సన్నద్ధమవుతున్నటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. సో ఇప్పుడు మళ్ళీ టూ పాయింట్ ఓ బ్రేక్ఫాస్ట్ పేరుతో అటు డీకే శివకుమార్ నివాసానికి సిద్ధరామయ్య వచ్చారు. సో ఈ రోజు కూడా సమావేశం జరుగుతుంది.
రాజు రాజు
సో ఫైనల్గా హైకమాండ్ చెప్తుంది ఒకటే, సో రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరనేది మేము డిసైడ్ చేస్తాం, కానీ మొదట అంటే డిప్యూటీ సీఎం, సీఎం, దాంతోపాటు పీసీసీ చీఫ్గా కూడా డీకే శివకుమార్ ఉన్నారు.
ముందు చెప్పాలి.
సో ఖచ్చితంగా మీరు కలిసి ఉండి అటువంటి సంకేతాలు మాత్రమే పార్టీకి ప్రజలకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పారు. సో దానికి అనుగుణంగా ఇప్పుడు హైకమాండ్ కనుసన్నల్లో ఈ బ్రేక్ ఫాస్ట్కి సంబంధించినటువంటి మారథాన్ కొనసాగుతుంది. చక్రి.